Hello friends, welcome to Trusted Homes. ఈరోజు మీ ముందుకు ఒక మంచి project తీసుకురావడం జరిగిందండి. villa project అండి. చూస్తున్నారు కండి, ఇది gated community project లో మనకు villas అయితే సేల్కి వచ్చాయండి. డైరెక్ట్ project వాళ్ళ నుంచి మీరు villas అనేది సొంతం చేసుకోవచ్చండి. మనకి ఈ project Name వచ్చేసి urban commune villas అండి. ఇది లొకేషన్ వచ్చేసి Bhanur అండి. Lahari Resorts పక్కనే ఉంటుందండి మనకి కమ్యూనిటీ. చుట్టూ చూసుకుంటే కూడా చాలా వెల్ డెవలప్డ్ ఏరియాలో ఉందండి. ఎందుకంటే చుట్టూ నివాస ప్రాంతాలు చాలా ఉన్నాయండి. gated community villas కూడా చాలా ఉన్నాయి. దీంట్లో ఒక villa అయితే మీకు చూపించడం జరుగుతుంది. 165 స్క్వేర్ యార్డ్స్ నుంచి 295 స్క్వేర్ యార్డ్స్ వరకు కూడా villas అయితే అవైలబుల్ ఉన్నాయండి. టోటల్గా మనకి కమ్యూనిటీలో 59 villas అయితే ఉన్నాయండి. ఒక villa అయితే చూపిస్తున్నాను, చూస్తున్నారు కండి. 4 BHK plus home theatre ఉంటుంది. ఇది 295 స్క్వేర్ యార్డ్స్లో ఉన్న villa అండి. ఫర్ SFT వచ్చేసి 7500 ఫర్ SFT చెప్తున్నారండి. ప్రైస్ వచ్చేసి 4420 SFT villa అయితే చూపిస్తున్నాను మీకు. ఇది కిచెన్ అండ్ డైనింగ్ ఏరియా వస్తుంది. చాలా స్పేషియస్లో చాలా బాగా డిజైన్ చేస్తున్న, చాలా క్వాలిటీ construction అయితే వాడడం జరుగుతుంది. ఇది లివింగ్ ఏరియా. ఇక్కడ వచ్చేసి మనకు బాల్కనీ వస్తుంది. బాల్కనీ వ్యూ అయినా నేచర్ అయినా చాలా బాగుంటుందండి. టోటల్గా రెడ్ బ్రికే వాడుతున్నారు. ఇది టోటల్గా 4 ఏకర్స్లో స్ప్రెడ్ అయి ఉందండి. ఫేజ్ 1లో డెవలప్ చేస్తున్నారు. దీంట్లో లిమిటెడ్ villas అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్ కూడా అవైలబుల్ ఇస్తున్నారండి మనకి. బిల్టప్ ఏరియా చూసుకుంటే 2500 నుంచి 4420 SFT వరకు కూడా 3 and 4 BHK plus home theatre villas అయితే అవైలబుల్ ఉన్నాయండి. మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది, బెడ్రూమ్ 2 అండి. అటాచ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మనకు అన్ని కమ్యూనిటీలతో చూసుకుంటే ఈ కమ్యూనిటీలో అయితే మనకు క్వాలిటీగా construction అయితే చేస్తున్నారు. ఈ కమ్యూనిటీలో లిమిటెడ్ villas అయితే అవైలబుల్ ఉన్నాయి. టోటల్గా వర్క్ అయితే 80% అయితే కంప్లీట్ అయిపోయింది. మనకు డిసెంబర్లో హ్యాండ్ ఓవర్ చేస్తున్నారండి. వర్క్ అయితే వేగవంతంగా కంప్లీట్ అవుతుంది. 30 and 40 feet roads అయితే అవైలబుల్ ఉన్నాయండి మనకు. దీంట్లో బీటీ రోడ్స్ అయితే వేసి ఇవ్వడం జరుగుతుంది. మనకి ఈ villas వచ్చేసి చాలా బెస్ట్ ప్రైస్లో సేల్ చేస్తున్నారండి. అలాగే మనకి ఈ project వచ్చేసి near to Kollur exit number 2కి చాలా దగ్గరలో ఉంటుంది. గోల్డెన్ ట్రయాంగిల్ లోపల ఉంటుందండి మనకి ఈ project అయితే. అలాగే మనకి ఈ project నుంచి కనెక్టివిటీస్ అనేది చూసుకుంటే Financial District, Hitech City, Gachibowli, Kokapet and Neopolis కూడా అరౌండ్ మనకు హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్లోనే ఉంటాయండి. చాలా ఈజీ యాక్సెస్ ఉంటుంది మనకి ఈ project లొకేషన్ నుంచి చూసుకుంటే. Whether Proofing కూడా చేసి ఇవ్వడం జరుగుతుందండి ప్రతి villa కి కూడా. ఈ project లో చాలా రకాల ఎమ్యూనిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. Like swimming pool, children's play area, gardens and CC roads, club house. దీంతో పాటు చూసుకుంటే ఇంకా చాలా ఎమ్యూనిటీస్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. డిస్ప్లే పైన కంపెనీ నెంబర్ ఇస్తున్నామండి, project వాళ్ళ నెంబర్. ఆ నెంబర్ కాల్ చేసి మరిన్ని వివరాలు అనేది ఈ project గురించి తెలుసుకోండి. Okay friends, thank you for watching. Please do subscribe to Trusted Homes.